తెలుగు ప్రజలందరికీ శ్రీ బ్రమరా టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు ఇలా కేవలం ఓడి ఎట్లనే వేసి రేవంత్ రెడ్డి పర్పస్ తగ్గించాలంటే కొడంగాల మెజార్టీ తగ్గించాలే లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బ దెబ్బతీయాలే దొంగ దెబ్బ తీయాలని ఎన్కెంకూడు పూట ఇది రేవంత్ రెడ్డిని దెబ్బ తీయడం కాదు కొడంగల్ దెబ్బ తీయడం కొడంగల్ అభివృద్ధిని తీయడం కొడంగల్ ఆత్మ గౌరవాన్ని తీయడం కొడంగల్ కు జరిగే భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదం జరిగితే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే కొడంగల్ లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోతే ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా ఇవాళ వరసింహారెడ్డి అరణమ్మ ఎట్లన్నా చేసే కొలంగా తుట్టి చేయాలి తూటు వడవాలి అప్పుడే రేవంత్ రెడ్డి ఇజ్జలు తీయాలని అలా కంకణం కట్టుకొని ఇక్కడికెళ్ళ చీకట్ల చీకట్లో తిరుగుతున్నాడు ఆడోకడు ఈడోకడు ఉంటాడు అయితేనే ఉంటాడు ఏ ఊర్లైనా అందరు మంచి ఉంటారా ఎవడో ఒకడు తల మాసిన వాడు ఉంటాడు ఎవడో ఒకడు ఎంగిల్ కాశ పడేటోడు ఉంటాడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ చేరి వాళ్ళందరూ కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా దేవడానికి అవసరమైతే ప్రధానమంత్రితో కొట్లాడతాడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు కొంతమంది వచ్చి ఎట్లైనా కొడంగల్లో కాంగ్రెస్ పార్టీని పడేయాలి కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని ఇవాళ ప్రాంతంలో తిరుగుతున్నా నేను అడుగుతున్న కొడంగల్ నియోజకవర్గ యువకులను ఇక్కడున్న పెద్దల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఎందుకు కొడంగల్ రేవంత్ రెడ్డిని కింద పడేయాలి మెడికల్ కాలేజ్ తెచ్చినందుకు కింద పడేయాలనా ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా వెటర్నరీ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా అదేవిధంగా నర్సింగ్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా డిగ్రీ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా జూనియర్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడాలన్నా కరువు ప్రాంతంగా ఉన్న ఈ కొడంగల్ ప్రాంతానికి నాలుగు వేల కోట్ల రూపాయలతోని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చుకొని ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలన్నా ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అపారమైన సున్నపు కన్నులు ఉంటే ఆ సున్నపు కన్నులతోని వేల కోట్ల రూపాయల పెట్టుబడి తెచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి అనుమతులు తెస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలనా దేనికోసం కింద పడేయాలని నేను అడుగుతున్నా